మనతో పాటు అయితే ఇంకో కంప్లైంట్ దారులు అయితే ఉన్నారు. ఆయన అడిగి విషయం తెలుసుకుందాం. సార్ చెప్పండి sir.
Good evening sir. CM గారికి ఒక వినతి అండి, వినతి పత్రం. హైదరాబాదు జిహెచ్ఎంసీ అధికారులకు ఏమని రాశానంటే, కొణిజేటి రోసయ్య గారి విగ్రహం ఏర్పాటు చేస్తున్నారు, శుభ పరిణామం. మరి అసెంబ్లీ వద్ద గాంధీజీ విగ్రహం ఉన్నది, అంబేద్కర్ విగ్రహం ఉన్నది, ప్రక్కనే ఖాళీ జాగా ఉన్నది, జాతీయ జెండా ఎగురవేయుటకు స్తంభం కూడా ఉన్నది. పింగళి వెంకయ్య గారిది ఇంతవరకు స్టాట్యూ పెట్టలేదు అసెంబ్లీ దగ్గరండి. అంటే తర్వాత అక్కడ సచివాలయంలో కూడా గాంధీ విగ్రహం పెట్టాలని కోరుకుంటున్నాను అని జిహెచ్ఎంసీ అధికారులకు కంప్లైంట్ ఇచ్చామండి. అది అంతవరకు.
ప్రజావాణి అనేది మీకు ఎలా ఉపయోగపడుతుంది సార్?
బాగానే ఉంటుందండి, చక్కగా బాగుంటుంది. అందుకే కదా మరి సీఎం గారు కూడా ఇంకా శ్రద్ధ తీసుకుంటారని ఇప్పుడు చెప్పింది అదేనండి.
ఓకే, మెయిన్ కంప్లైంట్ అయితే మీరు విగ్రహం స్థాపించాలని చెప్పేసి.
అదేనండి. ఉన్నది. రెండు స్టాట్యూలు పింగళి వెంకయ్య గారిది పెట్టాలండి. రెండు ఖాళీగా ఉన్నాయండి, స్థలాలు ప్రక్కన పెట్టాలి. మెహదీపట్నంలో చదువుకున్న పిల్లల్ని అడిగిన ఏమంటున్నారంటే, జెండా రూపకర్త ఎవరంటే గాంధీ అని చెప్తున్నారు. కాదు, పింగళి వెంకయ్య గారు.
ఓకే.
అదండి. Thanks అండి.